విద్యార్థులను ఉన్నతమైన లక్ష్యాలను ఛేదించే విధంగా తీర్చిదిద్దడమే కృష్ణవేణి టాలెంట్ స్కూల్ లక్ష్యమని ప్రిన్సిపల్ మాధవి అన్నారు. వేములవాడ అర్బన్ మండలం నందికమాన్ వద్ద గల కృష్ణవేణి టాలెంట్ స్కూల్లో ఎక్స్ప్లోర్ ది నాలెడ్జ్ ఒలింపియాడ్ ఎగ్జామ్ లో ప్రతిభ కనబరిచిన విద్యార్థులను గురువారం అభినందించారు. ఈ సందర్భంగా విద్యార్థులు మాట్లాడుతున్న ఉపాధ్యాయుల ప్రత్యేక శిక్షణతో ఎగ్జామ్ రాసి మొదటి ర్యాంకును సాధించామన్నారు. అనంతరం వారి తల్లిదండ్రులు మాట్లాడుతూ మా పిల్లలు పరీక్షల్లో ఉత్తీర్ణత సాధించడమే కాకుండా జిల్లా, రాష్ట్ర స్థాయిలో మొదటి ర్యాంకు సాధించడం గర్వకారణంగా ఉందన్నారు. పాఠశాల ప్రిన్సిపల్ మాధవి మాట్లాడుతూ Nakka Deeksha state first rank, Nagula Shivani district first rank, Modula Sahasra district first rank, Kondapalli Samanvi district first rank సాధించారన్నారు. అలాగే విద్యార్థులను వారికి సహకరించిన ఉపాధ్యాయులను అభినందించారు. ఈ కార్యక్రమంలో విద్యార్థుల తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
Studying fifth class. My school name is Krishnaveni Talent School. Today I am last year also try this prize. This year I got a prize. I I I write correctly all. Thank you all of you principal and teachers staffs.
Good morning to everyone. My name is Shivan class. I got ex- in Explorer this gift. I wrote Explorer exam in last year also. I got in this year. Thank you.
My name is Sahasra. I'm studying sixth class. My school name is Krishna Talent School. I attempted this exam in last year also, but I not got the rank. I attempted this exam in this year. I try hard. I got district level first rank. Sincerely, thanks for principal madam and teachers and my dear my parents.
Good morning everyone. My name is Samanvi. I am studying third class. My school name is Krishnaveni Talent School. I I I got uh, I, I got Explorer exam prize.
Uh, thanks to Krishnaveni Talent School. Uh, I feel proud of my daughter, and thanks to teacher for encouraging students, and thank you giving this opportunity.
చదువుతున్నది ఫిఫ్త్ క్లాసు. ఈమెకు నేషనల్ లెవెల్ అవార్డు వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. మరియు కృష్ణవేణి టాలెంట్ మేనేజ్మెంట్ ఎంతో చాలా మంచిగా వివరిస్తుందని మేము నమ్ముతున్నాము.
ఈ కృష్ణవేణి టాలెంట్ స్కూల్లో నందికమాన్ బ్రాంచ్ నుండి మా పాప ఎక్స్ప్లోరర్ ఎగ్జామ్లో జిల్లా ఎక్స్ప్లోరర్ ఎగ్జామ్లో జిల్లా స్థాయిలో ప్రథమ బహుమతి గెలుపొందినందువల్ల నాకు ఎంతో సంతోషంగా ఉంది. దానికి తోడ్పడిన ఈ కృష్ణవేణి టాలెంట్ స్కూల్ యాజమాన్యానికి మరియు ప్రిన్సిపాల్కి ప్రతి ఒక్కరికి మా తరపు మా తరపున కృతజ్ఞతలు తెలుపు.
స్థాయిలో నిర్వహించిన ఎక్స్ప్లోరర్ ఎగ్జామ్లో కృష్ణవేణి టాలెంట్ స్కూల్ విద్యార్థులు చాలా చక్కని ప్రతిభ కనపరిచారు. ఈ ఎగ్జామ్లో మన కృష్ణవేణి టాలెంట్ స్కూల్ నుండి వేములవాడ బ్రాంచ్ మరియు నందికమాన్ బ్రాంచ్ నుండి జాతీయ స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో మరియు జిల్లా స్థాయిలో ర్యాంకులు విద్యార్థులు సాధించారు. ఈ విజయానికి విద్యార్థుల కృషి మరియు వారి teachers hard work, Krishna Krishnaveni talent school యాజమాన్యం కూడా ఎంతో కష్టపడి విద్యార్థుల విజయంలో చాలా కృషి ఉంది. ఈ విధి ఈ విజయం సాధించిన విద్యార్థులకు మరియు వారికి వారిని విజయానికి సహకరించినటువంటి ఉపాధ్యాయులకు మరియు ప్రిన్సిపాల్ మేడంకి మరియు కృష్ణవేణి టాలెంట్ స్కూల్ యాజమాన్యానికి ఎంతో కృతజ్ఞతలు.
శివాని, మా బిడ్డ శివాని చదువుతుంది సెవెంత్. ఫస్ట్ క్లాస్ వచ్చినందుకు నాకు ధన్యవాదాలు, మేడంకు ధన్యవాదాలు.
And my sincere thanks to all the parents and uh, my hearty congratulations to all the students. Every time our uh, t- uh, students are getting ranks, but this time all are first ranks and one national rank, and all the four are uh, first ranks district level and one state rank or uh, national level rank. I am very happy to achieve this, and I thanks to all my staff for making them uh, prepare for the exam very well. Um, we hope we will achieve ranks every time and make our students uh, victorious. Thanks to everyone.